Hyderabad లో ఓట్ల లెక్కింపు కోసం కట్టుదిట్టమైన ఏర్పాట్లు చేసినట్టు చెప్పారు ఎన్నికల అధికారి రోనాల్డ్ రోస్. పదమూడు ప్రాంతాల్లో పదహారు కౌంటింగ్ హాల్స్ పెట్టినట్టు వెల్లడించారు. Hyderabad, సికింద్రాబాద్ ఎంపీ స్థానాలతో పాటు కంటోన్మెంట్ ఉప ఎన్నికకు సంబంధించి ఓట్లను ఇక్కడ లెక్కించనున్నారు.
నియోజకవర్గం సంబంధించిన జనరల్ ఎలక్షన్ మరియు కంటోన్మెంట్ సంబంధించిన ఉప ఎన్నికకు మన Hyderabad జిల్లా యంత్రాంగం అన్ని కూడా సిద్ధంగా ఉన్నాయి. నాలుగో తారీఖు మనకు కౌంటింగ్ ఉన్నాయి. దానికి సంబంధించిన పూర్తి ఏర్పాట్లు కూడా ఏర్పాటు చేసుకోవడం జరిగినాయి. ఈ కౌంటింగ్ ప్రక్రియ మొత్తం పదమూడు కేంద్రాల్లో పదహారు కౌంటింగ్ హాల్లో జరుగుతాయి. మనకు ఏడు Hyderabad పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినవి, ఏడు సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినవి, ఒకటి కంటోన్మెంట్ ఉప ఎన్నిక మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ సెగ్మెంట్ సంబంధించి కంటోన్మెంట్కి సంబంధించిన జనరల్ ఎలక్షన్స్. మొత్తం పదహారు కౌంటింగ్ హాల్స్ Hyderabad జిల్లాలో ఏర్పాటు చేసుకున్నాము. పదమూడు లొకేషన్స్లో దీన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగినాయి. దీనికి సంబంధించిన పోలీస్ సెక్యూరిటీ కానీ మన ఎగ్జిబిషన్ గ్రౌండ్స్లో చార్మినార్ నియోజకవర్గం కౌంటింగ్ ఎక్కడ జరుగుతున్నాయో అక్కడే పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ పెట్టడం జరిగినాయి. అలాగే సికింద్రాబాద్ పార్లమెంట్ నియోజకవర్గం సంబంధించినది కూడా మనకు ఇక్కడ ఉస్మానియా కాలేజీలో మన సికింద్రాబాద్ నియోజకవర్గం కౌంటింగ్ హాల్ ఎక్కడ ఉందో దానికి పక్కనే ఏర్పాటు చేయడం జరిగినాయి. మన కౌంటింగ్ ఫర్ కంటోన్మెంట్కి సంబంధించిన పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ వెస్లీ కాలేజీలో ఏర్పాటు చేయడం జరిగినాయి. షార్ప్గా ఎయిట్ ఓ క్లాక్ ఈ పోస్టల్ బ్యాలెట్ కౌంటింగ్ అనేది మొదలవుతాయి.
కౌంటింగ్ ఏర్పాట్లకు సంబంధించిన మరింత సమాచారాన్ని TV nine correspondent Lakshmikanth అందిస్తారు.
ప్రస్తుతం మనం చంద్రాయనగుట్ట అసెంబ్లీ సెగ్మెంట్లో ఉన్నాం. ఇక్కడ నిజాం కాలేజీలో కౌంటింగ్ కేంద్రం ఒక కేంద్రంలో పరిస్థితిని పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఇక్కడ స్ట్రాంగ్ రూమ్ వద్ద నిరంతరం పహారా కాస్తున్నారు. సెంట్రల్ ఫోర్స్తో పాటు లోకల్ పోలీసులు చుట్టుపక్కల పహారా కాస్తున్న సిచ్యువేషన్ ఉంది. అయితే ఇక్కడ మొత్తం కూడా Hyderabad, సికింద్రాబాదు పార్లమెంట్ నియోజకవర్గాలతో పాటు కంటోన్మెంట్ ఏరియాకి సంబంధించిన ఒక అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా జరుగుతుంది. మొత్తానికి కలిపి కౌంటింగ్ నాలుగో తారీఖున జరగబోతుంది. అయితే ఇప్పటికే ఈ కౌంటింగ్ ప్రక్రియకు సంబంధించి భారీ ఏర్పాట్లు చేశారు. మొత్తం కౌంటింగ్ ప్రక్రియను పూర్తి చేశామని అధికారులు చెప్తున్నారు. అయితే ఈ కౌంటింగ్ కేంద్రంలో సిచ్యువేషన్ ఎలా ఉందో ఒకసారి పరిశీలించే ప్రయత్నం చేద్దాం. ఈ counting centre sixty seven Chandrayangutta assembly segment ఏరియాలో ఉన్నాం. ఈ కౌంటింగ్ కేంద్రంలో మొత్తం పద్నాలుగు టేబుల్స్ ఏర్పాటు చేసినారు. పద్నాలుగు రౌండ్లలో కౌంటింగ్ ప్రక్రియ కొనసాగుతుంది. డౌట్ వచ్చినప్పుడు లేదా ర్యాండమ్గా చెక్ చేయడానికి వివి ప్యాట్లను ఐదు ర్యాండమ్గా చెక్ చేయడానికి ప్రత్యేకంగా ఒకటి ఏర్పాటు చేశారు. మనం ఒకసారి ఇక్కడ టేబుల్ నంబర్ టూ దగ్గర మనం పరిస్థితిని పరిశీలిస్తే మొదటిగా వన్ టూ త్రీ ఫోర్ ఆ విధంగా మొత్తం పదహైదు టేబుల్స్కి సంబంధించి ఇక్కడ సిద్ధం చేశారు. ప్రత్యేకించి రౌండ్ రౌండ్గా కౌంటింగ్ అయిన వెంటనే ఎలక్షన్ అబ్జర్వర్కు ఆ మొత్తం ఫలితాలు ఇక్కడ రిలీజ్ చేయబోతున్నారు. అయితే ఇక్కడ మొదటిగా స్ట్రాంగ్ రూమ్ నుంచి స్ట్రాంగ్ రూమ్ నుంచి వి ఈవీఎం ప్యాడ్లను తీసుకుని వచ్చిన తర్వాత ఇక్కడ వివిధ పార్టీలకు సంబంధించిన ఏజెంట్లు ఉంటారు. ఈ అంటే ఏదైతే గ్రిల్ ఉందో గ్రిల్ అవతల ఆ పార్టీలకు సంబంధించిన ఏజెంట్ల సమక్షంలో ఇక్కడ ఎన్నికల అధికారులు వాటిని ఈవీఎం ప్యాడ్లను ఓపెన్ చేసి చూపిస్తారు. ఏ పార్టీకి ఎన్ని ఓట్లు వచ్చాయో వాటిని అక్కడ రాసుకొని తర్వాత మొత్తం కూడా అధికారులు వాటిని రికార్డ్ చేస్తారు. ప్రత్యేకించి ఈ ప్రక్రియ మొత్తం జరుగుతున్న సమయంలో ఇక్కడ మనం చూడొచ్చు, ఎన్నికల అధికారులు ప్రతి కౌంటింగ్ సెంటర్లో కూడా సీసీ కెమెరాలను ఏర్పాటు చేశారు. ఈ ఇక్కడ జరుగుతున్న మొత్తం వ్యవహారాన్ని ఎప్పటికప్పుడు ఆన్లైన్లో అధికారులు పరిశీలిస్తుంటారు. మొత్తం Hyderabad, సికింద్రాబాదు పార్లమెంట్ సెగ్మెంట్తో పాటు కంటోన్మెంట్ ఏరియాకి సంబంధించిన అసెంబ్లీ ఉప ఎన్నిక కూడా కౌంటింగ్ జరగబోతుంది. మొత్తం ఈ ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను సజావుగా జరిగేందుకు మొత్తం పన్నెండు వందల మంది సిబ్బంది, ఎన్నికల సిబ్బంది ఈ విధుల్లో ఉంటున్నారు. ఈ సందర్భంగా రిజల్ట్స్ వచ్చిన సందర్భంగా ఎవ్వరు కూడా విజయోత్సవ ర్యాలీలు జరపడానికి లేదని నిషేధించారు. అయితే కేవలం అనుమతి తీసుకున్న పార్టీలకు మాత్రమే ర్యాలీలు చేసుకోవడానికి అనుమతిస్తున్నట్లుగా ఎన్నికల అధికారులు చెప్పారు. కెమెరా పర్సన్ రాజుతో లక్ష్మీకాంత్, TV nine, Hyderabad.